ఓకే. స్టార్ట్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 డిసెంబర్ 2025 సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W6, 2016 June manufacturing, August registration. 80 చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ మారింది, లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ కింద లైట్గా రస్టింగ్ వస్తే ఆ పేస్ట్ పెట్టారు, అది మీకు ఏర్పడది. గ్రే కలర్, మాన్యువల్, బండికి చాబీ స్టార్ట్ ఉంటుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, అలాయ్ వీల్స్ రావు, కానీ కస్టమర్ బయట నుంచి అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, cruise control, voice commanding, auto climate, ABS, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. దాంట్లో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. ఇంకా మనం ఎంత దూరం ఉన్న డీజిల్కి ప్రయాణం చేయగలుగుతాం కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. మహీంద్రా XUV500 W6 ఇది. ఈ బండికి ఇక్కడ మనకి ఎలాంటి లోన్ రాదు సార్. ఈ బండికి మనం తెలంగాణ పోయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుంటే 1.5 లక్షల పైన ట్యాక్స్ కట్టాలి. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. నెంబర్ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో, ఏపీ కానీ టీజీ కానీ పడ్డ తర్వాత మనకు లోన్ వస్తుంది. అప్పటిదాకా లోన్ రాదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ 247 నెంబర్ నాదే, నాకు కాదు. ఢిల్లీ నెంబర్ అయినా గాడి?
ఢిల్లీ.
బండి ఢిల్లీ నెంబర్ సార్. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. ఆడు కూడా చెక్ చేసుకుంటుండు. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్కి అయితే ఒకసారి పాన పెట్టిర్రు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే. మహీంద్రా XUV500 W6, 2016 June manufacturing, August registration. Front position అయితే ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. నేనే నడుపుకొని తీసుకొచ్చిన. బానట్ దాల్దో చోటు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. బండికి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి సార్. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. బండికి పేపర్లకు 1,50,000 పైన ఖర్చు వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మహీంద్రా XUV500 W6, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. కస్టమర్ ధర 5,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడనే మీకు బండి అప్ప చెప్తా, వచ్చి తీసుకుపోరు, ఇబ్బంది లేదు. చాబీ స్టార్ట్. 86,158 కిలోమీటర్ తిరిగింది. బండికి cruise control, voice commanding, steering controllers, auto climate, inbuilt company నుంచి వచ్చిన touch screen music system, six speed gear box ఉంటుంది. ఫైవ్ స్పీడ్ కాదు ఇది, సిక్స్ స్పీడ్. సీట్ కవర్లు వేయించుకోవాలి. కంపెనీ సీట్లే ఉన్నాయి.
ముంగట left side tyre seal tyre ఉంది. మిగతా మూడు టైర్లు మాత్రం 60-70% ఉంటాయి. ఢిల్లీ number, grey colour, మహీంద్రా XUV500 W6. Customer ధర 5,75,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.